హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మామూలుగా అయితే మనకి ఇలాంటివి రవ్వ ప్యాకెట్లు కానీ లేకపోతే పిండి ప్యాకెట్లు కానీ ఏవైనా వచ్చినప్పుడు అవి అయిపోయిన తర్వాత ఇంకా కవర్లను వేస్ట్గా పడేయకుండా ఇలా యూజ్ చేసుకోండి. అదేంటంటే చూడండి, ఇలా నాలుగు మడతలు పెట్టేసి ఇలా సైడ్ కట్ చేసామంటే మనకు ఒక చిన్న హోల్ లాగా అయితే వస్తుంది. ఇది ఎందుకంటే మనకి ఇంట్లో ఇలాంటి దంచేటివి ఉంటాయి కదండి, అవి ఏంటంటే వాటికైతే అసలు మూత పెట్టడానికి ఉండదు, ఇంకా వాటికి మూత అయితే పెట్టరాదు కదా. అలాంటప్పుడు మనకి ఇంకా మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా దాంట్లో మళ్ళీ మనం అలాగే ఓపెన్ చేసి పెట్టేస్తే దానిలో డస్ట్ అది పడుతూ ఉంటుంది కదా. అలా పడకుండా మళ్ళీ నీట్గా ఉండాలి అంటే మాత్రం ఇలా ట్రై చేయండి. చూడండి, మనం ఇందాక కట్ చేసుకున్న ఈ కవర్ని నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి, మనకి నీట్గా ఉంటుంది, అందులో డస్ట్ అది పడకుండా ఉంటుంది. ఇలా మనం ఓపెన్ చేసి పెడితే అందులోకి జిల్ల పురుగులు కానీ లేకపోతే డస్ట్ పడుతుంది అని మళ్ళీ మనం దాన్ని క్లీన్ చేసి వాడుకోవాల్సి వస్తుంది. కానీ మనం క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మనం లోపలంతా డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత ఇంకెప్పుడైనా యూజ్ చేయాలి అనుకుంటే ఇలా మనం క్లోజ్ చేసి పెట్టామనుకోండి, మనకి ఈజీగా ఉంటుంది, తీసుకొని మళ్ళీ ఈజీగా వాడుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటివి ఏవైనా పాత స్టూల్ ఇంట్లో ఉంటే కనుక మీ ఇంట్లో ఇదనే కాదు లేదా ఏదైనా సరే పాతవి ప్లాస్టిక్ స్టూల్స్ కూడా కొంచెం ఎక్కడైనా కొద్దిగా పగిలిపోయినాయి అనుకోండి, మనం ఇంకా దాన్ని అయితే యూజ్ చేయలేం, దానిపైన అయితే కూర్చోలేం కదా. ఇది కూడా అలాగే ఉంది. సో నేను దీన్ని అయితే యూజ్ చేయట్లేదు. ఇప్పుడు దీన్ని యూజ్ చేయలేదు కాబట్టి ఇంకా దీన్ని వేస్ట్గా పక్కన పెట్టడం ఎందుకు, ఇంకో రకంగా అయితే దీన్ని యూజ్ చేయొచ్చు అని చెప్పేసి నేనైతే ఇలా ట్రై చేశాను. ఇదే ఇలాంటిదైనా సరే మీ ఇంట్లో ఇంకా పాతవి ఏవైనా ప్లాస్టిక్ స్టూల్స్ ఉంటాయి కదా, చిన్నవైనా పెద్దవైనా, ఇంకా మనం వాడము పక్కన పెట్టేస్తున్నాము అనే స్టూల్స్ని అయితే ఇలా ట్రై చేయండి, ఇలా యూజ్ చేసుకోవచ్చు ఇంకో విధంగా. అదేంటంటే చూడండి, ఒక టీ షర్ట్ని అయితే ఇలా పాత టీ షర్ట్ని ఒకటి తీసుకొని ఇలా నేను తొడిగిచ్చేసాను అనమాట. ఇలా తొడిగిచ్చేసి దీన్ని ఇలా రివర్స్లో పెట్టేసి దీని లోపల మనం వాషింగ్ మిషన్లో వేసుకునే బట్టలు కానీ ఏవైనా బాత్రూమ్ దగ్గర ఇలాంటిది ఏదైనా ఇలాంటిది పెట్టేసామనుకోండి, మనం అందులో విడిచిన బట్టలు అట్లా వేసుకోవడానికి అయితే ఉంటుంది. మనకి ఇవన్నీ ఒక పక్కకు ఉంటాయి, తర్వాత మనకి చూడడానికి కూడా ఇది నీట్గా ఉంటుంది. ఓకే, ఇలా అనమాట. నేనైతే ఇలా యూజ్ చేస్తున్నాను, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటిది ఒక బట్టలు పెట్టుకునే క్లిప్ ఉంటుంది కదా, ఈ బట్టలు పెట్టుకునే క్లిప్ని అయితే తీసుకున్నాను. ఇలాంటివి రెండు క్లిప్పులు తీసుకుంటాను. దీనికైతే ఇలా డబల్ సైడ్ టేప్ ఉంటుంది కదా, ఈ డబల్ సైడ్ టేప్ని అయితే ఇలా అంటించుకుంటాను. ఇది ఎక్కడ ఎలా యూజ్ చేస్తానో చెప్తాను చూడండి. ఓకే, ఇలాంటివి రెండు తీసుకొని రెండింటి కూడా ఇలా డబల్ సైడ్ టేప్ని అయితే అంటించి ఇప్పుడు దీన్ని మనం బాత్రూమ్ దగ్గర గోడకు కానీ లేకపోతే బాత్రూంలో టైల్స్ కానీ ఎక్కడైనా సరే మనం ఇలా అంటించుకున్నాం అనుకోండి, దీనిపైన ఇలా పేస్ట్ పెట్టుకోవచ్చు, బ్రష్లు పెట్టుకోవచ్చు, టంగ్ క్లీనర్లు కానీ ఏవైనా పెట్టుకోవచ్చు. ఏదైనా చిన్న ఫ్యామిలీ ఒకరిద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఆ బ్రష్లు పెట్టుకోవడానికి అది కొనుక్కొచ్చుకో అవసరం లేకుండా ఇలా కూడా మనం దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. చూడండి, దీనిలో బ్రష్లు ఒక మూడు బ్రష్ల వరకు అయితే పెట్టొచ్చు. తర్వాత మనం దీంట్లోనే పేస్ట్ పెట్టడము, టంగ్ క్లీనర్లు పెట్టొచ్చు. నచ్చితే ట్రై చేయండి. ఓకే, తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇలాంటివి మనకి కొన్ని పర్సులు ఉంటాయి. ఆ పర్సులు ఏంటంటే ఓన్లీ ఒకటే ఉంటుందన్నమాట. జిప్పు లోపల ఇంకా వేరే జిప్పులు అట్లా ఏముండవు. మళ్ళీ మనం ఏదైనా సపరేట్గా మనీ కానీ ఏదైనా పెట్టుకోవాలంటే ఏముండదు కదా. కొన్ని కొన్ని పర్సులు అలా వస్తాయి. అలాంటప్పుడు అయితే మనం ఇంకా దాన్ని ఎక్కువగా యూజ్ చేయము. అలాంటప్పుడు దాన్ని ఇలా కూడా యూజ్ చేయొచ్చు. అదేంటంటే చూడండి, అందులో ఒక చిన్న పర్స్ పెట్టేసి ఒక పిన్నిస్ పెట్టేసామనుకోండి, మనకి రెండు పాకెట్ల లాగా ఉంటాయి. ఈ చిన్న పర్సులో మనం ఏదైనా మనీ అట్లా పెట్టుకోవచ్చు. తర్వాత పెద్ద దాంట్లో ఇంకేవైనా ఫోన్ లాంటివి అట్లా పెట్టుకోవచ్చు. ఏదైనా సపరేట్ సపరేట్గా పెట్టుకోవచ్చు. చూడండి, ఇలా ఈ చిన్న పర్సులో మనం ఇలా సపరేట్గా మనీ అట్లా పెట్టుకోవచ్చు. దీంట్లో అయితే ఫోన్ అట్లా పెట్టుకొని అయితే మనం దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. చూడండి ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా మనకి ఒకటే ఉంది అని చెప్పేసి మనం అనుకోకుండా ఇలా కూడా మనం దీన్ని అయితే యూజ్ చేయొచ్చు. నచ్చితే ట్రై చేసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం దేవునికి దీపం పెట్టే ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఏంటంటే ఒకేసారి మనం ఇలా పెద్ద డబ్బాలో ఒక వన్ మంత్కి సరిపడా ఇలా పెద్ద పెద్ద బాటిల్స్లో తెచ్చుకుంటాము. కానీ మళ్ళీ మనం దాన్ని ఇంకొక చిన్న బాటిల్లో ఒక టెన్ డేస్కి వన్ వీక్కి సరిపడా చిన్న బాటిల్లో మనం పోసుకొని పెట్టుకోవాలి అనుకుంటాం కదా. కొంచెం చిన్న మూతలు ఉంటాయి ఒక్కొక్క బాటిల్కి, ఏంటంటే సన్నగా ఉంటాయి మూతలు. కానీ మనం అందులోకి పోయాలంటే కొంచెం కష్టం అవుతుంది. ఆయిల్ అంతా మనం ఈ బాటిల్లో నుంచి ఆ బాటిల్లోకి వంచుతుంటే మనకు ఆయిల్ అంతా కింద పడిపోతుంది కదా. అలా పడిపోకుండా సింపుల్గా ఇలా ట్రై చేయండి. అదేంటంటే ఏదైనా ఒక స్పూన్, మనకి ఇప్పుడు నేను పోసేదానికంటే ఇంకా సన్నగా మూత ఉన్నా సన్నగా మూత ఉన్నా సరే అలాంటి దానికైనా సరే ఇలాంటిది ఒక స్పూన్ అందులో పెట్టేసి ఆ స్పూన్కి ఈ మూతను తగిలించేటట్టుగా పెట్టేసి, ఇక్కడ మీకు కనిపించట్లేదు సరిగ్గా, నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇక్కడ ఈ మూత ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇది ఎలా అంటే మనం ఇలా దానికి తగిలించేటట్టు పెట్టామనుకోండి, ఆ దారలాగా మనకి ఆ పొడవుగా ఉంది కదా ఆ స్పూను, దాని మాదిరిగానే మనకి కింద పడుతుంది. అసలు ఒక్క చుక్క ఆయిల్ అనేది అస్సలు బయటపడదు. ఇప్పుడు నేను ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ బాటిల్ని ఇలా పెట్టేసి ఇలా ఇలా పోసేయాలన్నమాట. ఓకే, ఈ స్పూన్కి తగిలి పెట్టేసి ఇలా కొంచెం కొంచెం వదిలేసామనుకోండి, మనకి ఒక్క చుక్క ఆయిల్ కూడా బయటికి రాకుండా ఈజీగా బాటిల్ని అయితే నింపేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా ఇక్కడ పోసామంటే ఇదే మాదిరిగా కిందికైతే జారుతుందనమాట. అసలు ఒక్క చుక్క ఆయిల్ కూడా మనకి బయట అయితే పడదు, డబ్బా మీద పడదు, నీట్గా ఉంటుంది. మనం ఈజీగా డబ్బానైతే ఆయిల్ అయితే పోసుకోవచ్చు అనమాట. చూడండి, నేను డబ్బా పైన కూడా ఇలా మీకు చేతితో చూపిస్తున్నాను. అసలు ఒక చుక్క ఆయిల్ కూడా బయటకైతే రావట్లేదు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఒక అట్ట ముక్కనైతే తీసుకున్నానండి. ఈ అట్ట ముక్కను ఇలా నేను చూపించినట్టుగా ఇదైతే మనకి ప్రతి ఒక్కరికి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా బాగా యూజ్ అవుతుంది. మనం బయట అయితే కొనుక్కోవాలంటే బోలె డబ్బులు ఖర్చు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ దీన్ని మనం ఇలా సింపుల్గా ఇంట్లో ఉన్న దాంతో ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. అదేంటో చెప్తాను చూడండి. ఇలాంటిది ఒక అట్ట ముక్కను తీసుకొని నేను చూపించినట్టుగా ఇలా ఫస్ట్ అయితే ఒక గీతలు అయితే గీసేసుకోండి. నేను చూపించిన షేప్లో అయితే గీసేసుకున్నాను.
ఇప్పుడు దీన్ని నేను ఏ షేప్లో అయితే గీసుకున్నానో, పెన్ గీత అయితే పెట్టుకున్నానో అదే షేప్లో నేను కట్ చేసుకుంటున్నాను. మనం దీన్ని ఇంకొంచెం, నేను ఈ సైజులో చూపిస్తున్నాను, కానీ ఇంకొంచెం పెద్ద సైజులో తీసుకొని కూడా మనం ఇదే షేప్లో ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుంటే ఇది ఎందుకు ఎలా యూజ్ అవుతుందో చెప్తాను చూడండి. సేమ్ మనకి ఇదే షేప్ వచ్చేలాగా ఇలాగే కట్ చేసుకోవాలి మొత్తం అంతా కూడా. ఓకే, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫస్ట్ మధ్యలో గీసుకున్నాం కదా, దాన్ని ఇలా మలిచేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి ఎందుకు యూజ్ అవుతుందంటే మనము ఫోన్ స్టాండ్ పెట్టుకోవడానికి, ఫోన్కి ఇలా స్టాండ్ లాగా మనకైతే ఇది యూజ్ అవుతుంది. మనం ఇదే షేప్ని ఇంకొంచెం పెద్దదిగా మనం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకు కొంచెం హైట్లో కూడా ఫోన్ స్టాండ్ అనేది రెడీ అవుతుంది. చూడండి ఇలా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా మనకు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నిమిషంలో మనం దీన్ని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను, సిలిండర్ అండి. సిలిండర్ మనం సిలిండర్ పెట్టిన తర్వాత ఏంటంటే చూడండి, సిలిండర్ కింద మొత్తం అన్ని మరకలు వచ్చేస్తూ ఉంటాయి. ఎలా అంటే సిలిండర్ కింద మరకలు వచ్చేస్తూ ఉంటాయి కదా, మనం చిలుము మరకలు, అవి చాలా డేంజర్ అనమాట, అస్సలు పోవు. అలాంటప్పుడు మీరు ఇలా ట్రై చేయండి. ఆ సిలిండర్ని అలాగే పెట్టేయకుండా కొన్ని గాజులు తీసుకోండి. అవి మనకు కాంచివి కాదు, కాంచివి అయితే మళ్ళీ బరువు పడి పగిలిపోతుంది. ఇలాంటివి ఏవైనా సైడ్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఇవి తీసేసుకొని ఇలా ఇలా పెట్టేసేయండి. ఒక బ్యా రెండు మూడు బ్యాంగిల్స్ని ఇలా నాలుగు బ్యాంగిల్స్ని ఇలా పెట్టేసామనుకోండి, ఆ సిలిండర్కి ఆ కింద ఉన్న ఆ ఫ్లోర్కి కొంచెం గ్యాప్ అనేది వస్తుంది కాబట్టి మనకి కింద ఏమంటారు టైల్స్ ఆ మరకలు అనేవి పడవు అనమాట. ఆ చిలుము మరకలు అవి పడకుండా ఉంటుంది. మీకు ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కిందికి పెట్టేసి ఇలా పెట్టేసేయాలన్నమాట. ఈ బ్యాంగిల్స్ని మనం ఇలా పెట్టేసామనుకోండి, మనకు అటు ఇటు కదిలించడానికి ఈజీగా ఉంటుంది ఆ బ్యాంగిల్తో పాటు. తర్వాత మనకి ఆ సిలిండర్కి కిందికి కొంచెం గ్యాప్ వస్తుంది కాబట్టి మనకు అక్కడ అసలు చిలుము మరకలు అనేవి పట్టకుండా ఉంటుంది. మళ్ళీ మనం వాటిని క్లీన్ చేసే పెద్ద పని అనేది మనకు ఉండకుండా ఉంటుంది. చూడండి, ఈ బ్యాంగిల్ని ఇలా పెట్టేసామనుకోండి. ఓకే, ఇప్పుడు నేను మీకు ఇక్కడ ఈ కొంచెం చూపిస్తాను చూడండి. ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చిందని చూపించడానికి ఈ అట్ట ముక్కను పెట్టాను చూడండి. ఈ అట్ట ముక్క లోపలికి అయితే వెళ్తుంది కదా, ఈ మధ్యలో అయితే గ్యాప్ అయితే వచ్చింది. ఇలా మనం ఈ బ్యాంగిల్స్ని ఇలా సిలిండర్ కింద పెట్టేసామనుకోండి, మనకైతే చాలా పని అంటే చాలా పని ఈజీ అవుతుంది. మన పని కూడా చాలా నీట్గా అయిపోతుంది అనమాట. మనం వాడని ఏమైనా బ్యాంగిల్స్ ఉంటే ఇలా ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. సిలిండర్ని మనం ఇంట్లో ఎవ్వరు లేని టైంలో, నిండు సిలిండర్ అయినా సరే ఒక్కోసారి మనకి
మనకి సిలిండర్ అయిపోయిన తర్వాత సిలిండర్ని మళ్ళీ మనం వేరే రూమ్లో ఉంటే సిలిండర్ మళ్ళీ ఆ కిచెన్లోకి తీసుకొచ్చి మనం సిలిండర్ మార్చాలి అనుకుంటే ఆ సిలిండర్ని లేపడం అనేది చాలా కష్టం. తర్వాత ఆ బండల మీద దాన్ని దొర్లించుకుంటూ రావడం కూడా కష్టం, బండలు ఏమైనా డ్యామేజ్ అవుతాయేమో అని. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలాంటిది మనం కాలు తుడుచుకునే ఇలాంటి బట్ట ఉంటుంది కదా, క్లాత్, దీనిపైన పెట్టేసి సిలిండర్ని మనం ఏ రూమ్ లోను ఎక్కడి నుంచి అయినా సరే లాక్కొని వెళ్ళామనుకోండి, ఎంత దూరమైనా మనకి ఈజీగా సిలిండర్ అనేది వచ్చేస్తుంది అనమాట. మనకి ఎక్కువగా పెద్దగా బరువు అనేది ఏర్పడదు. చూడండి ఇలా అనమాట. నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అంటే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో మీకు ఏ టిప్ యూజ్ అవుతుంది అనిపిస్తుందో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. Thank you.